వేములకొండ శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ప్రత్యేకత ఏంటి అంటే పేరులోనే ఉందండి. మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అని ఎందుకంటారు అని అంటే ఈ స్వామివారి కోన స్వయంభుగా వెలిసిందనమాట దేవుడితో సహా. ఈ కోనలో ఎప్పుడు ఎల్లవేళలా వాటర్ ఉంటాయి, గ్రీన్ ఇట్లాగా పచ్చ కలర్లో. మేము చిన్నగా ఉన్నప్పుడు స్నానాలు ఇట్లా చేసేవాళ్ళం. ఎలాంటి నొప్పి రోగం ఉన్నా కూడా వెళ్ళిపోయేది. ఇప్పుడు అంతా రిస్ట్రిక్షన్స్ పెట్టిరు, చుట్టూ ఆ ప్రహరీ అంటే ఇనుములతో అట్లా కట్టిరు అనమాట. ఇక్కడ ఇంకా ప్రత్యేకత ఏంటి అంటే మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అంటే చేపలు ఉంటాయి అన్నమాట.
తాబేలు.
చేపలకి నామాలు ఉంటాయి స్వామివారివి. అవి అందరికీ కనిపించవు, కొంతమందికి కనిపిస్తాయి అన్నమాట. అక్కడ తాబేలు ఉంది చూడండి. మా వరకైతే కనిపించినాయి. అదే స్వ ఏమంటారు దేవుడి దగ్గర నుంచి అట్లా చూసినట్టు అనిపిస్తుంది స్వామివారి.